నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి కువైట్ అధికారులైతే అన్వేషిస్తూనే ఉన్నారు. అన్వేషించి వేల మంది నకిలీ కువైటీలను పట్టుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్ పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవాలి లేదా రద్దు చేయాలని కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి నేతృత్వంలోని కువైట్ పౌరసత్వం పైన దర్యాప్తు కోసం సుప్రీం కమిటీ తాజాగా ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. జాతీయ భద్రత, ద్వంద్వ పౌరసత్వం, ఫోర్జరీ మరియు నమ్మక ద్రోహానికి సంబంధించిన ఉల్లంఘనల కోసం 3856 మంది వ్యక్తుల పౌరసత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయించామని చెప్పేసి, అలాగే వీరికి సంబంధించిన ఫైల్ను కువైట్ క్యాబినెట్ ఆమోదం కోసం సమర్పించనున్నట్లు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే 82 ఫోర్జరీ కేసులు, అలాగే కువైట్ జాతీయత చట్టంలోని ఆర్టికల్ 8 ప్రకారం 3725 కేసులు ఉన్నాయని చెప్పేసి, కువైట్ దేశం పట్ల విశ్వాసాన్ని ఉల్లంఘించినందుకు, నమ్మక ద్రోహం చేసినందుకు 38 కేసులు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మొత్తంగా 3856 మంది నకిలీ కువైటీల పౌరసత్వాన్ని రద్దు చేయాలని చెప్పి సుప్రీం కమిటీ నిర్ణయించింది. ఆ యొక్క ఫైల్ను కువైట్ క్యాబినెట్ ముందుకు పంపింది. కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపితే కానీ ఈ యొక్క 3856 మంది కువైట్ పౌరసత్వం రద్దవుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.